Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. రైల్వే నుంచి మరో ఉద్యోగ నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇరవై రెండు వేల పోస్టులకు సంబంధించిన ఖాళీల భర్తీ కోసం మనకి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రైల్వే ఉద్యోగాలకు సంబంధించి టెన్త్ క్లాస్ అర్హతతో ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన అప్లికేషను, అర్హతలు, వయస్సు, జీతం అవన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. దాంతోపాటుగా how to apply R R B railway ఉద్యోగాలకు సంబంధించి ఏ విధంగా చేయాలనేది కూడా నేను వీడియో చేయడం జరుగుతుంది. దాన్ని కూడా మీరు చూడొచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు దాదాపుగా ఇరవై రెండు వేల ఒక వంద తొంభై ఐదు వేకెన్సీలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. బేసిక్ పే మనకు పద్దెనిమిది వేల రూపాయలు ఉంటుంది. కాకపోతే అన్ని అలవెన్సెస్ కలిపి దాదాపుగా మనకు ఎక్కువగానే వస్తాయి. పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా కూడా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. మనకు అప్లికేషన్ అనేది ఈ Government of India, Ministry of Railways, railway recruitment boards, వివిధ రాష్ట్రాలకు సంబంధించి జోన్లకు సంబంధించిన రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్ ద్వారా భర్తీ చేస్తున్నారు. వాటికి సంబంధించి మనకు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది స్వీకరించబడుతున్నాయి. మార్చి రెండు రెండు వేల ఇరవై ఆరు అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎగ్జామ్ ఫీజు వచ్చేసి మనకు ఐదు వందల రూపాయల ఫీజు అనేది ఆల్ క్యాండిడేట్స్కి ఉంటుంది. దానిలో నాలుగు వందల రూపాయలు ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి మళ్ళీ రీఫండ్ అవుతుంది. అయితే S C, S T, P W D, ex service man, female, transgender, minority or economical backward classes ఎవరైతే ఉంటారో వీళ్ళు రెండు వందల యాభై రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ రెండు వందల యాభై రూపాయలు డైరెక్ట్గా ఎగ్జామ్ రాసిన క్యాండిడేట్స్కి రిటర్న్ వస్తాయి. ఈ పేమెంట్ అనేది ఆన్లైన్ ద్వారా మాత్రమే పేమెంట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. మనకు ఖాళీగా ఉన్న పోస్టుల యొక్క వివరాలు, వాటికి సంబంధించిన అర్హతలు చూసుకున్నట్లయితే అసిస్టెంట్ టీఆర్డీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి టీఆర్డీ దానిలో మనకు ఉన్నాయి. అదేవిధంగా అసిస్టెంట్ ఆపరేషన్స్ ఎలక్ట్రికల్లో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి జనరల్ సర్వీసెస్ ఉన్నాయి. అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీకి సంబంధించి ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో జనరల్ సర్వీసెస్ కింద వేకెన్సీస్ ఉన్నాయి. అసిస్టెంట్ ఎస్ఎన్టీకి సంబంధించి ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లో సిగ్నల్కి సంబంధించి ఉన్నాయి. పాయింట్స్ మెన్ ఉద్యోగాలు ట్రాఫిక్కి సంబంధించి, అసిస్టెంట్ ట్రాక్ మెషిన్ సంబంధించి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ట్రాక్ మెషిన్, ట్రాక్ మెయింటెనర్ ఇంజనీరింగ్కి సంబంధించి ప్యాత్వేకి సంబంధించి. అసిస్టెంట్ బ్రిడ్జ్ ఇంజనీరింగ్ సంబంధించి బ్రిడ్జ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఉన్నాయి. Assistant garage carriage and wagon సంబంధించి మెకానికల్ డిపార్ట్మెంట్లో క్యారేజ్ అండ్ వేగన్ సంబంధించి ఉన్నాయి. అసిస్టెంట్ లోకో షెడ్కి సంబంధించి ఎలక్ట్రికల్ షెడ్ దానికి సంబంధించి ఉంది. అసిస్టెంట్ పీవే ఇంజనీరింగ్ పీవేకి సంబంధించి ఉన్నాయి. అసిస్టెంట్ ఆపరేషన్ ఎలక్ట్రికల్లో వర్క్షాప్కి సంబంధించి ఉంది. డీజిల్ షెడ్కి సంబంధించి ఉంది. అసిస్టెంట్ ఎస్ఎన్టీకి సంబంధించి వర్క్షాప్లో ఉన్నాయి. వీటికి సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉండాలి. దాంతోపాటుగా కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. టెన్త్ క్లాస్ పాస్ కావాలి. I T I or equivalent or national apprenticeship certificate ఉండాలి. సో వాటికి సంబంధించి మనకు ఎస్ఎన్టీ అంటే సిగ్నల్ అండ్ టెలికమ్యూనికేషన్ సంబంధించి సో అన్ని రాష్ట్రాల్లో అన్ని రీజియన్లకు సంబంధించి చాలా ఖాళీలు ఉన్నాయి. వాటితో పాటుగా మన సికింద్రాబాద్కు సంబంధించి ఖాళీలు చూసుకొని మనకు సికింద్రాబాద్లో దాదాపుగా తొమ్మిది వందల పైగా వేకెన్సీలు ఉన్నట్టుగా ఉన్నాయి. అసిస్టెంట్ బ్రిడ్జ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి సికింద్రాబాద్ డివిజన్లో మనకు ఒక వేకెన్సీ అనేది ఉంది. అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వేగన్ సంబంధించి మెకానికల్ డిపార్ట్మెంట్లో ఇరవై రెండు వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ ఆపరేషన్స్ సికింద్రాబాద్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి సంబంధించి పది వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీకి సంబంధించి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఇరవై వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ పీవే ఇంజనీరింగ్కి సంబంధించి మనకు ఎనిమిది వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. ట్రాక్ మెయింటెనర్ సంబంధించి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో దాదాపుగా ఆరు వందల యాభై మూడు వేకెన్సీలు ఉన్నాయి. ట్రాక్ మెయింటెనర్, అదేవిధంగా assistant S and T signal and traffic సంబంధించి డెబ్బై ఐదు వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ ట్రాక్ మెషిన్ సంబంధించి ఇరవై తొమ్మిది వేకెన్సీలు ఉన్నాయి. పాయింట్స్ మెన్కి సంబంధించి ఇరవై నూట ఇరవై ఎనిమిది వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ టీఆర్డీకి సంబంధించి ముప్పై ఐదు వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. వీటికి సంబంధించి ఖాళీలు సికింద్రాబాద్ సంబంధించి మిగతా జోన్లలో కూడా ఇదే విధంగా ఖాళీలు అనేటివి ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే సెలక్షన్ ఏ విధంగా ఉంటుంది చూసుకున్నట్లయితే మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ద్వారా ఎంపిక అనేది చేసుకుంటారు. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అందరికీ ఈ కాల్ లెటర్స్ వస్తాయి. అవి డౌన్లోడ్ చేసుకొని హాల్ టికెట్స్ అన్నట్టు. మనకు నెం ఎగ్జామ్ వచ్చేసి నైంటీ మినిట్స్లో ఎగ్జ్ నైంటీ మినిట్స్లో ఎగ్జామ్ ఉంటుంది. దానికి సంబంధించి ఇరవై ఐదు జనరల్ సైన్స్ క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ ఇరవై ఐదు క్వశ్చన్లు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ముప్పై క్వశ్చన్లు, general awareness and current affairs సంబంధించి ఇరవై క్వశ్చన్లు. మొత్తం మనకు వంద క్వశ్చన్లకి తొంభై నిమిషాల్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్క్ అనేది ఉంటుంది వన్ బై త్రీ, అంటే మూడు తప్పులు చేస్తే ఒక మార్క్ అనేది కట్ అవుతుంది రాంగ్ ఆన్సర్ సంబంధించి. దీనిలో మినిమం పర్సంటేజ్ క్వాలిఫై కావాల్సింది unreserved forty percent, E W S forty percent, O B C non creamy layer thirty percent, S C thirty percent, S T thirty percent అనేది మినిమం క్వాలిఫైయింగ్ పర్సంటేజ్ అని ఇచ్చారు. మనకు సిలబస్ కూడా దాదాపుగా సిమిలర్ సిలబస్సే ఉంటుంది. అదేవిధంగా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుంది, P E T test. So physical efficiency test కూడా చెక్ చేస్తారు.
ఏ విధంగా అప్లై చేయాలి అంటే మనము ముందుగా ఆర్ఆర్బీస్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకొని మనం అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన వీడియో కూడా నేను చేస్తాను, దాని ద్వారా మీకు పూర్తి వివరాలను తెలుస్తాయి. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మార్చి రెండు అనేది మనకు చివరి తేదీగా ఉంది కాబట్టి ఆ లోపల అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మార్చి రెండే లాస్ట్ డేటు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.